Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా Jagtial లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ప్రారంభించి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని పిలుపునిస్తూ స్థానిక కొత్త బస్టాండ్ చౌరస్తా వద్ద ఎస్పీ ప్రజలతో మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేపించారు.
అంతర్జాతీయ గారి చేతుల మీద కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా డిఎండిహెచ్ఓ ఇద్దరుగా రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రారంభించుకుందాం. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటికి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తామని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వంలో సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై మిషన్ పరివర్తన, జై తెలంగాణ.
పోలీస్ సిబ్బంది, డిడబ్ల్యూ, ఐసిడిఎస్ సిబ్బంది, జిల్లా అధికారులు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన Jagtial జిల్లాలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం వ్యతిరేకంగా ర్యాలీలో పాల్గొన్నట్టు అందరికీ నా పేరు పేరున నమస్కారాలు. మన భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకి పుట్టినిల్లు ప్రపంచంలోనే. కానీ దురదృష్టవశాత్తు ఈ మాదక ద్రవ్యాలు అనేది మన భారతదేశ సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి దానిలో ఆ ఉచ్చులో పడిపోయి ప్రత్యేకంగా యువత వాటికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవన శైలి, వాళ్ళ పేరెంట్స్కి సొసైటీలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కొన్ని ఇష్యూస్లో, క్రైమ్స్లో కానీ వీటిల్లో పార్టిసిపేట్ చేయడం చాలా దురదృష్టకరము. మరి మన భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగా ఉన్నటువంటి దీన్ని సమూలంగా కూకటివేళ్లతో ప్రకటించాల్సిన అవసరం ఉంది. దయచేసి జిల్లాలో ఇటువంటి సమాచారం ఏదైనా ఉన్నట్టయితే మీకు అది పోలీసు వారికి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేసినటువంటి వారి వివరాలు గోప్యంగా, సీక్రెట్గా ఉంచుతారు. అటువంటి సంఘటనలు మన జిల్లాలో డ్రగ్స్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా మన జిల్లాని తీసుకురావాలంటే ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఇందులో చాలా ఉంది. స్పెసిఫిక్గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, ఒక మన స్పెసిఫిక్గా బస్ స్టేషన్స్ కావచ్చు, వేరే ట్రాఫిక్ ఏరియాలో కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్లో కావచ్చు, మరి జరుగుతున్నటువంటి సంఘటనలు మీ అందరికీ తెలిసినటువంటియే. ఇటువంటి మన జిల్లాలో లేకుండా రాబోయే టూ వీక్స్లో మన జిల్లాని పూర్తిగా డ్రగ్స్ ఫ్రీ డిస్ట్రిక్ట్గా డిక్లేర్ అయ్యేటట్టు స్టేట్లోనే మనం ఒక ఉద్యమంగా తీసుకొని దీనికోసం అందరూ సహకారం ఇచ్చినట్టయితే పోలీసు వారి సహకారంతో అటువంటి విషయాలు తెలిసినట్టయితే దాని సమాచారము తెలియజేసినట్టయితే వాళ్ళ వివరాలు సీక్రెట్గా ఉంచుతారు. కాబట్టి దీనికోసం మనందరం పాటుపడాలని, దీనికోసం అందరం నిమగ్నం అవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
D S P Jagtial గారు, అందరూ పోలీస్ సిబ్బందులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన స్టాఫ్ మెంబర్స్, మీడియా మిత్రులు అండ్ Jagtial ప్రజలు, ఈరోజు ఇది ఒక ర్యాలీ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తున్నాము. అది ఈరోజు International Day on Drug Abuse and Illicit Traffic మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ భాగంగా ఒక rally awareness program, awareness against the drug abuse చేయడానికి మనం ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో ఈ Jagtial ప్రజలు అందరూ, మీడియా మిత్రులు అందరూ ఒక పార్ట్ ఉన్నారు. గవర్నమెంట్ నుంచి, telangana గవర్నమెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఎఫర్ట్స్ ఈ స్టేట్కి డ్రగ్ ఫ్రీ చేయడానికి ఉంది. మనం జిల్లా తరఫు నుంచి పోలీస్గా పోలీస్ వాళ్ళు కూడా అన్ని ఎఫర్ట్స్ చేస్తున్నారు ఈ జిల్లాకి డ్రగ్ ఫ్రీగా చేయాలి. మనం డిమాండ్ సైడ్, సప్లై సైడ్ అన్ని రకంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా.